ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అన్నవరం సత్యదేవుని వేడుకల కోసం రత్నగిరి ముస్తాబవుతోంది. ఈ నెల 5 నుంచి 2 రోజుల పాటు వేడుక నిర్వహించడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వేడుకల్లో పాల్గొనడానికి రానున్నారు. ఆవిర్భావ వేడుకల్లో వివిధ అర్చనలు, అభిషేకాలు జరుగుతాయంటున్న ఆలయ ఆస్థాన పండితులు సుబ్రహ్మణ్య ఘనాపాటితో మా ప్రతినిధి ఉదయ్ ఫేస్ టు ఫేస్.
కొండంత దేవుడు భక్తుల పాలిట కొంగు బంగారంగా అన్నవరంలో నిత్య పూజలు అందుకుంటున్న వీర వెంకట సత్యనారాయణ స్వామివారి ఆవిర్భావ దినోత్సవ వేడుకల కోసం అన్నవరం రత్నగిరి అంగరంగ వైభవంగా సిద్ధమైంది. ఈ నెల 5వ తారీఖు నుంచి ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ప్రారంభమవుతాయి. అసలు ఈ దినోత్సవ వేడుకల్లో స్వామివారికి ఏ అభిషేకాలు అర్చనలు చేస్తారనేది మనతో మాట్లాడడానికి ఆలయ ఆస్థాన వేద పండితులు గొల్లపల్లి సుబ్రహ్మణ్యేశ్వర శర్మ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. స్వామి చెప్పండి, ఈ స్వామివారి జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా ఏ అభిషేకాలు అర్చనలు చేస్తారు, ఎన్ని రోజులు ఈ కార్యక్రమాలు ఉండబోతున్నాయి?
ప్రతి సంవత్సరం కూడా శ్రావణ శుద్ధ విధియ స్వామివారి ఆవిర్భావ దినోత్సవం, ఆ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆ మహోత్సవాన్ని పురస్కరించుకొని 2 రోజులు విశేషంగా వైదిక కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ శుద్ధ విధియ స్వామివారి ఆవిర్భావ దినోత్సవం ముందు రోజు అనగా పాడ్యమి రోజున ఆగస్టు 5వ తేదీ సోమవారం ఉదయం 8:30కు వినాయక పూజతోటి ప్రారంభమవుతుంది. వినాయక పూజ, పుణ్యాహవచనం, ఋత్విగ్వరణ, దీక్షావస్త్రధారణ, మండపారాధనలు, నవగ్రహ జపములు, అలాగే మూల మహామంత్ర జపములు, మహావైకుంఠనారాయణ ఉపనిషత్ పారాయణలు, అలాగే స్వామివారి యొక్క ఆయుస్సూక్త పారాయణలు, సూర్య నమస్కారములు, లింగార్చన, చండీ పారాయణలు మొదలగు విశేషమైనటువంటి కార్యక్రమములన్నీ కూడా ముందు రోజు 5వ తేదీ ప్రారంభించబడతాయి. సాయంత్రం హోమం అది ఉంటుంది. అలాగే 6వ తేదీ ఉదయం స్వామివారి ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని తెల్లవారుజామున 2 గంటలకే సుప్రభాత సేవ, తదనంతరం మహన్యాసం, 4 గంటలకు స్వామివారి యొక్క ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అభిషేకము, అలాగే మఖా నక్షత్రాన్ని పురస్కరించుకుని స్వామివారి యొక్క పంచామృత అభిషేకము చాలా దివ్యంగా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా అందరూ చూడవలసిందే. అటువంటి ఈ క్రమాన్ని ప్రత్యేకంగా అందరూ చూడవలసిందే. అటువంటి ఈ అభిషేకం పూర్తయిన తర్వాత జపాలు అవన్నీ కూడా పూర్తి చేసుకుని హోమాలు మనం ఏవైతే నవగ్రహ ఆవాహనలు అవన్నీ చేసామో మండపారాధనలో సప్త చిరంజీవుల ఆవాహన ఇవన్నీ ఉంటాయి. వాటన్నిటికీ కూడా హోమాలు పూర్తి చేసుకుని తదనంతరం 10 గంటలకు కొండపైన స్వామివారిని అమ్మవారిని వెండి రథంపై ఆసీనులు కావించి ప్రాకార సేవ చేయడం జరుగుతుంది. అలాగే 11 గంటలకి పూర్ణాహుతి కార్యక్రమం ఉన్నది. ఈ పూర్ణాహుతి కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా మనం 6 ప్రముఖ విద్వాంసులని, వేదశాస్త్ర పండితులను మనం సత్కరించుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా ఆ 6 విద్వాంసులని మనం సత్కరించుకుంటాం. అలాగే ఈ గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ స్వామివారి యొక్క సేవ చేసుకుని పదవీ విరమణ పొందినటువంటి 12 మంది అర్చకులు, పురోహితులు, వేద పండితులను కూడా ఒక 12 మందిని మనం సత్కరించుకుంటున్నాం. వారందరూ కూడా విచ్చేయడం జరుగుతుంది. ఇటువంటి మహత్ సభా కార్యక్రమం అంతా జరుగుతుంది. ఆ తదనంతరం నీరాజన మంత్రపుష్పాలు, వేద ఆశీర్వచనం, స్వామివారి యొక్క ప్రసాద వితరణ, ఇవన్నీ కార్యక్రమాలు 6వ తేదీ జరుగుతాయి.
ఈ నెల 5వ తారీఖున స్వామివారి జన్మదినోత్సవం సందర్భంగా ముందుగా విఘ్నేశ్వర పూజ, మండపారాధన, అలాగే నవగ్రహ ఆరాధన కూడా జరుగుతుందని చెప్తున్నారు. 6వ తారీఖున స్వామివారి జన్మ నక్షత్రమైన మకా నక్షత్రం రోజున స్వామివారికి మహాన్యాసపూర్వక విశేష అర్చనలు, అభిషేకాలు జరుగుతాయి. అలాగే స్వామివారికి ప్రాకార సేవ నిర్వహిస్తారని చెప్తున్నారు. సాయంత్రం గ్రామోత్సవం నిర్వహిస్తారని చెప్తున్నారు. దేశంలోనే ప్రసిద్ధి చెందిన 5గురు వేద పండితులకైతే సత్కారం కూడా దేవస్థానంలో చేయడానికి ఆ దేవస్థాన అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారని చెప్తున్నారు. ఈ సంవత్సరం స్వామివారి జన్మదినోత్సవ వేడుకల్లో వజ్ర కిరీటం స్వామివారికి అమ్మవారికి 2 వజ్ర కిరీటాలు అయితే ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. అమ్మవారు స్వామివారు ఈ సత్యదేవుని జన్మదినోత్సవ వేడుకల్లో వజ్ర కిరీటాల్లో భక్తులకు దర్శనం ఉన్నారు. hmtv news కోసం వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో ఉదయ్.